నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఈరోజు వీడియోస్తున్నాం. నేను గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఏ ఛానల్ చూసినా, ఎలాంటి ఆన్లైన్ మాధ్యమాలలో న్యూస్ ఛానల్లో కానీ, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ షార్ట్లలో కూడా అన్నిట్లలో ఒకటే దాని మీద చాలామంది మాట్లాడుతున్నారు. సమాజంలో తిరిగే <clears throat> మహిళలు, ఆడపిల్లలు డ్రెస్సింగ్ మీద కొంతమంది సినిమా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కొన్ని స్టేజ్ షోలో కొన్ని మాటలు మాట్లాడితే అలా రెండు మాటలు మిస్టేక్లా టంగ్ స్లిప్ అయినాయి. దానికి వాళ్ళు క్షమాపణ కూడా చెప్పారు. అది అయిపోయింది స్టోరీ. అయిపోయిన తర్వాత దాని మీద కొంతమంది మహిళలు కూడా స్పందించారు. వాళ్ళు కామన్గా ఆడోళ్ళకు ఉన్న దాని మీద మాట్లాడిన వాళ్ళు కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. దీని మీద మనం నా నేను కూడా స్పందించకపోదు లైట్ అనుకున్నా. కానీ నేను నిన్న రాంగా ఎక్కడంటే తొర్రూరు తొర్రూరుకు ఖమ్మంకు మధ్యలో హోటల్ దగ్గర చాయ్ తాగడానికి ఆగినాం. అప్పుడు తొర్రూరులే అనుకుంటా, తొర్రూరు టౌన్ నైట్ టైంలో అక్కడ చాయ్ తాగేటప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే మన తెలుగోడు ఒక ఆయన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ అన్నిట్లలో ఉంటాడు. దాని ద్వారా కోట్ల కోట్ల రూపాయలు కూడా సంపాదించిండు. ప్రపంచ యాత్రికుడు అని తిరుగుతూ ఉంటాడు. అయితే ఆయనే సినిమా వాళ్ళ మీద కొన్ని మాట్లాడిండు, వేరే ఇతర మతస్థుల గురించి మాట్లాడిండు. తర్వాత ఏం చేసిండంటే, మరి కావాలని అన్నాడా, ఫ్లోలో మాటలు వచ్చినాయో తెలియదు కానీ మన ధర్మం మీద, మన దేవాలయాలు ఉన్న బొమ్మల మీద, మన దేవాలయాలకు ఆడవాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకోపోయే దాని మీద ఓన్లీ హిందువులను ఒక్కళ్ళనే టార్గెట్ చేసినట్టు మాట్లాడిండు. ఇప్పుడు ఏ మతంలో కూడా నువ్వు పలానా దా దాని ప్రకారమే బతకాలని లేదు. ఎందుకంటే మనం సతీ సాగమన నుంచి ఈడాకొచ్చినాం. అంటే భర్త చనిపోతే భార్యను కూడా తీసుకుపోయి అదే చితిలో కాలబెట్టే రోజుల నుంచి ఫైవ్ జీ నెట్వర్క్ దాకా వచ్చినాం. చంద్రమండలంలో కూడా మన భారతీయ జెండా ఇప్పుడు ఆడ రెపరెపలాడుతుంది.
నా ఉద్దేశం ఏంటంటే నువ్వు ఒక హీరోని తిట్టినవానో మా వేరే మహిళల గురించి మాట్లాడినా, నువ్వేం చేసినావంటే మన ధర్మాన్ని కించపరిచే మాటలు మాట్లాడినావు, అది నచ్చలే నాకు. అంటే ప్రతి ఒక్కరికి, నీ నువ్వే కాదు, నీలాంటి చాలామందికి ఎంత బలుపు అంటే మనిషికి అహంకారం కళ్ళు నెత్తికెక్కుతాయి, అహంకారం అంత ఎట్లుంటావో అట్లా తయారయ్యారు. నిజంగా చెప్తున్నాను, మీకు హిందూ ధర్మం అనేది సింపుల్గా దొరికే ఒక టార్గెట్ ఐట ఐటెం లెక్క అయిపోయింది. ప్రతి ఒక్కడు ఈ ధర్మం మీదనే వీడియోలు తీసుడు, బూతులు మాట్లాడుడు, అన్నీ ప్రతి ఒక్కడు మన మీదనే. మళ్ళా సరే వాడు నాలెడ్జ్ లేక మాట్లాడుతుందంటే కాదు, ఫుల్ నాలెడ్జ్ ఉంది, మళ్ళీ ఆడు వేరే మతస్థుడు అంటే కాదు, మనోడే. అయినా కానీ అయినా కానీ మన ధర్మాన్ని కించపరచుకుంటా we social మీడియాలో ఒక వీడియో పెడితే నాకు వేరేటోళ్ళతో సపోర్ట్ వచ్చి నేను ఇంకా పబ్లిక్లోకి పోతా, నాకు పబ్లిసిటీ వస్తుంది అని భ్రమలో బతికేటోళ్ళు బాగా మంది తయారయ్యారు. నేనేం చెప్తున్నా అంటే ఇసొంటోళ్ళను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఫాలో అవుట్ బంద్ చేయరు ఫస్ట్. వాళ్ళను వాళ్ళ స్థాయి ఏందో వాళ్ళకి చెప్పేటట్టు కావాలి. ఇప్పుడు నాకు తెలిసి కొన్ని మిలియన్ ఫాలోవర్స్ ఉంటారు. నేను ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా సార్, నేను నా మెసేజు కనీసం ఒక వంద మంది అయినా చూస్తారు. నాకేం లక్షల వ్యూస్ రావు, నాకు అద్దు కూడా. ఇంట్లో మనం చెప్పే విధానంలో ఇతర మతస్థుడు కూడా నా వీడియో చూస్తే అని కూడా నొచ్చుకోవద్దు. అవంత టంగును దగ్గర పెట్టుకొని మాట్లాడతా. ఏం అవసరం చెప్పు, నువ్వు ఇండియాలో లేవు, బయట దేశంలో ఉన్నావు, ఇంకో పబ్లిసిటీ వచ్చింది, మస్తు కోట్ల కోట్లు సంపాదించుకున్నావు. నీ పర్సనాలిటీకి ఒకటే గుద్దుకు చచ్చిపోతావు. సరే నువ్వేం పెద్ద చేపిటు కానీ కాదు, నీకు కండలు తిరిగి నెత్తి మీద బొచ్చే లేదు నీకు, బట్టగుండవు, టోపీ తీయంది వీడియో తీయవు, టోపీ తీసి వీడియో తీయను, నిన్ను ముఖం కూడా ఒకటి చూడడు. అంటే మన లోపలున్న చెడులు బయటని కనబడకుండా మనం కవర్ చేస్తాం. మనం ఏం చేస్తామంటే ఎదుటోని మీద బురదలే మాటలు మాట్లాడతాం. ఎందుకంటే మనకోటి భగవంతుడు ఇచ్చిండు కదా, సరే పాపం కష్టపడ్డాడు, వాళ్ళ అమ్మ నాన్న కష్టపడ్డారు అని నీకు దేవుడు తవ్వ చూపెట్టిండు. నువ్వు దాన్ని ఈరోజు కొంచెం లక్షల మంది నీ వీడియోలు చూడంగానే నీకు అవి కళ్ళు నెత్తికెక్కి మా ధర్మం గురించి మాట్లాడే స్టేజ్కి వచ్చింది. సరే ఒక హీరో ఒక స్టేజ్ మీద ఏం మాట్లాడిండో తెలియదు కానీ సరే ఆయన మాట స్లిప్ అయింది. కానీ నువ్వు ఆ హీరోని తిట్టిన మాటలు నిజంగా చెప్తున్నా ఎంత కౌరం అంటే భవిష్యత్తులో ఎప్పుడన్నా నువ్వు ఇప్పుడు రావు ఇండియాకు, సంవత్సరంకో రెండు సంవత్సరాలు పదేళ్ళకో ఇరవై ఏళ్ళకో. మా దగ్గర ఏమైందంటే మొన్న జగిత్యాల ఎగ్జాంపుల్ చెప్తా, నా వీడియో నువ్వు చూడవు కానీ చెప్తున్నా.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా ఊళ్ళో సంతోష్ అనే ఒక అబ్బాయి వాళ్ళ నాన్నను ఒక మావోయిస్టు చంపేసిండు. చంపేసినాక ఆ మావోయిస్ట్ ఏమైండు, సరెండర్ అయ్యి తెలంగాణ తెరాస పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో ఏరి పొలిటికల్గా ఒక పొజిషన్లో ఉన్నాడు. ఆయనను ఒక ఛానల్ ఇంటర్వ్యూ చేసింది. ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పిండంటే, మేము నువ్వు ఎంతమందిని చంపినావు అప్పుడు అన్నాలలో ఉండం కానీ క్వశ్చన్ చేసిండు యాంకర్. ఈయనే నేను జగిత్యాలకు ఇట్లా పలానా క్యాండిడేట్ని చంపినా అని చెప్పిండు. చెప్తే వాళ్ళ కొడుకు సంతోష్ అనేటోడు ఏం చేసింది తెలుసా, ఆయనతోటి దోస్తానే చేసి ఆయన తాగడానికి పిలిచి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పగ తీసుకున్నాడు. అవి అట్లుంటుంది. మనం సోషల్ మీడియాలో ఉన్నామని అవతల చేతకాని వాళ్ళ లెక్క మనం వీడియోలు పెట్టుడు బంద్ చేయాలి ఫస్ట్. నిన్ను ఎవడన్నా నిన్ను టార్గెట్ చేసి మాట్లాడితే నువ్వేమన్నా అన్నావంటే అర్థం ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు అంటే భారతదేశ సంస్కృతిని సాంప్రదాయాలను కూడా క్వశ్చన్ చేస్తున్నావు. పెద్ద పెద్ద వాళ్ళు ప్రవచనాలు చెప్పేటోళ్ళని కూడా తిడుతున్నావు. నువ్వు ఇప్పుడు నీ నువ్వు ఉన్న లొకేషన్లో అక్కడ మన నా లెక్క కూడా కట్టర్ హిందూ ఉన్నాడు అనుకో, నువ్వు దొరికితే నేను విడిచిపెడతాడా? రెండు కాళ్ళు రెండు చేతులు ఇరగొడతాడు. భయ్యా భగవంతుడు తలుచుకుంటే ఇట్లా కన్ను మూసి తెరిచేలోపు గల్లంత పీకుతాం. పంచభూతాలు అన్నీ చూస్తాయి, నువ్వు అది మర్చిపోకు. సోషల్ మీడియా పవర్ ఉంది కదా అని నాకు ఫాలోవర్స్ ఉన్నారు కానీ అన్ని మతాల మీద, మన దేవుళ్ళ గోపురాల మీద ఉండే విగ్రహాల మీద నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడబడితే అట్లాంటి బూతు బొమ్మ విగ్రహాన్ని కూడా మనం దండం పెట్టుకుంటాం. ఎందుకంటే మన సంస్ సంస్కృతి సాంప్రదాయం అట్లాంటిది కాబట్టి. దాంట్లో ఒక మెసేజ్ ఉంటుంది. పాగల్గా దాన్ని మెసేజ్ లెక్క చూస్తే మనకు మెసేజ్ లెక్క అర్థమవుతుంది. నువ్వు కామన్ తోటి చూస్తే నీకు కామన్ లెక్క. నీ పని ఏంటి చెప్పు? పెళ్ళి లేదు, పెటాకు లేదు, అయ్య లేదు, అవ్వ లేదు, నీకు పోరాన్లు లేరు. నువ్వు బతికేది దేనికోసం? దానికోసం. అందుకే దేశాలు పట్టుకొని తిరుగుతున్నావు. నీ వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా చెప్పు? ఓవనికన్నా నీ నువ్వు ఉపయోగపడతావా? అసలు నిన్ను నీ నీ ఇంటర్వ్యూలు తీసేటోళ్ళను, నిన్ను ఎవడన్నా ఆ పెద్ద పెద్ద వాళ్ళు నేను తీసుకొచ్చి సోషల్ మీడియాలో షో చేసేటోళ్ళని దన్నాలి ఫస్ట్. నీలాంటి వాళ్ళని, నిజం నిన్ననే కాదు నీలాంటి వాళ్ళందరినీ. మీరేం చేస్తారంటే కొంచెం పబ్లిసిటీ రాగానే ఇక భూమి మీద ఆగరు, హీరో లెక్క ఫీల్ కాబట్టి. నువ్వు చే నీ హైట్ ఎంత, నీ పర్సనాలిటీ ఏంది, పెద్ద పెద్ద వాళ్ళని నీకు నోటుగా శివాజీ అనే ఒక వ్యక్తిని నువ్వు గంత పెద్ద మాట అన్నావు. నువ్వు ఎటు పోతావు? ఆయన మైండ్లోకి వెళ్ళిపోతుందా? దొరకవా నువ్వు? దొరికిన రోజు నీ పరిస్థితి ఏంటిది?
నాలాంటి వాళ్ళు ఎంతోమంది నిన్ను ఫాలో అవుతారు. ఇప్పుడు నీకు ఫాలోవర్స్ తగ్గుతారు మెల్లమెల్లగా. నాలుగు రోజులు అయితే నీ దుకాణం కూడా బంద్ అవుతుంది, నీ వీడియోలు కూడా వాడు చూడడు, ఇక విరక్తి పుడుతుంది. మనం ఇప్పుడు నేనే ఉన్నా, నేను కారు వీడియోలు చూస్తే యాభై వేలు లక్ష పోతుండే కారు వీడియో. ఇప్పుడు కార్ల వీడియోలు చూసుడు పని చేసి ఇప్పుడు నేను ఇట్లాంటి ఏదైనా మ్యాటర్ మీద వీడియో తీస్తే ఇది ఎక్కువ మంది చూస్తారు. అంటే కారుది ఎప్పుడు చెప్పేది చెప్తాడు కదా, ఇట్లయితే వేరే విషయం కొత్తది చెప్తాడేమో అని. అంటే జనాలకు మన మీద ఇంట్రెస్ట్ కలగాలి, మనం ఇచ్చే మనం ఇచ్చే సమాధానం ఎట్లుంటుంది, మనం మాట్లాడే మాట ఎట్లుంటుంది అది చూడాలి జనాలు. నువ్వు అక్కడెక్కడనో వేరే దేశంలో ఉండి ఇక్కడ ఉన్న వాళ్ళని తిట్టబడుతుంది, అందరిని తిట్టినావు నువ్వు. నేను కూడా వాళ్ళు ఉన్నా అనుకుంటా, నా ధర్మం అది, నా దేవుళ్ళు అది, నా గుళ్ళు అవి, నా గోపురాలు అవి, అందుకే నేను వీడియో చేసిన. నిజంగా చెప్తున్నా, నా మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్, అలాంటి సపోర్ట్ చేయకుర్రి, అన్ని ఫాలో కాకుర్రి, అండ్ వీడియోలు అయితే కూడా చూడకుర్రి. ఎందుకంటే ఆడిప్పుడు మెల్లగా చాలా ఏంటంటే రేపు ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత అది ముదిరిపోతుంది. అంటే తొండ ముదిరితే ఉసిరి లేనట్టు ఆ పరిస్థితి. మరి ఏమైంది, నేను సపోర్ట్ చేస్తే ఇక్కడ దాకా పోయింది, ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుంది. ఎంతోమంది హిందువులు ఆయన వీడియోలు చూస్తారు. హిందువులు అనేటోడు అసలు ఆయన వీడియోలే చూడద్దు, నిజంగా చెప్తున్నా. ఎంత ఘోరంగా మాట్లాడుతుండంటే కర్బూజకాయ పెట్టి దానికి ఒక పొక్క పెట్టి దాన్ని ఎగ్జాంపుల్ చూపెట్టి మాట్లాడబట్టి గంత కండకవరం ఉంది. అంత కొడితే పచాస్ కిలో కూడా ఉండడు, కానీ గంత బల్పు మాటలు ఉన్నాయి. అన్ని జాగాల్లో డబ్బు పనిచేయదు భయ్యా, డబ్బుకు మించింది కూడా ఉంటుంది భూమి మీద. నీకేమైనా ప్రాబ్లం వస్తే వంద మంది వచ్చి నిలబడాలి. అవు అది నువ్వు దాన్ని మొన్నటి వీడియోతోటి పోగొట్టుకున్నావు. నాకు తెలిసి ఇది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్, నీకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు డిసెంబర్ వరకు నీ చాప్టర్ కూడా క్లోజ్ అవుతుంది. ఓకే సార్, ఏమైనా తప్పు మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.